సంగారెడ్డి జిల్లా నారంకేడ్లో మైనార్టీ బాలికల పాఠశాలలో ముస్లిం యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాత్రి పిల్లలకు ఇబ్బంది కలగకూడదని ఇన్వేటర్ బ్యాటరీ మరియు టీవీని ఇచ్చారు ముస్లిం యాక్షన్ కమిటీ అధ్యక్షుడు మోయినుద్దీన్ మాట్లాడుతూ చదవడానికి పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా మా కమిటీ తరఫున ఇస్తామని తెలిపారు ఇలాంటి ఉంటే మా కమిటీకి తెలియజేయండి అని ప్రిన్సిపాల్ మంజు గారికి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు సయ్యద్ యునుస్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ తాహిర్ జైంట్ సెక్యూరిటీ అబీబ్ అబ్దుల్లా షఫీ సయ్యద్ మాజీద్ అబ్దుల్ సుబేర్ మొహమ్మద్ ఆపిజ్ తదితరులు పాల్గొన్నారు

से आपकी मदद करे और आपकी मेहनत आपकी रंग लाए और पूरे नारे के अंदर एजुकेशन में नंबर वन और टॉप टिटी ग्रक्शन करने की खाइश है इस लिहाज से बेटे तुम तो मेहनत करो हम तुम्हारे साथ हैं कमेटी आपको साथ देगी और हम कई दिल से हमारी मेडम मंजुला जी का शुक्रिया अदा करते हैं खुदा हाफिस जय हिंद ఈరోజు తెలంగాణ మైనారిటీ గర్ల్స్ స్కూల్ అండ్ కాలేజ్లో ఇక్కడ సంబంధిత ప్రిన్సిపల్ శ్రీమతి మంజులా మేడం గారు ముస్లిం యాక్షన్ కమిటీ వాళ్ళకందరినీ కోరారు చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ చదువుతున్నారు వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది వాళ్ళ తల్లిదండ్రులు నిడిచిపెట్టేసి ఈ మైనారిటీ కాలేజీలో ఆ అమ్మాయిలు చదువుతున్నారు వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ గురించి ప్రత్యర్థుల గురించి ఇతర విషయాలు తెలుసుకోవడానికి కమిటీ వాడు ఒక ఇన్స్పెక్టర్ సందర్భంలో ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు మరి ఎమ్మెల్యే గారిని మేడం గారు అడిగారు తక్షణమే ఎమ్మెల్యే గారు ముస్లిం యాక్షన్ కమిటీ గురించి చెప్తానని అన్నారు అదే సందర్భంలో మేడం అడగగానే ఈ రెండు రోజులకి తిరితము మనం ఒక టెలివిజన్ అందించడం జరిగింది మరి ది టైమ్ ఆఫ్ పిల్లలు చదువుకోవడానికి ఈ పవర్ ఇబ్బందిగా మారింది ఇక్కడ లోడ్ లేపడం లేదు దాని గురించి ఈ పిల్లలు చదువుకోవాలని మన ప్రిన్సిపల్ మేడం మంజుల మేడం గారిని ఒక తపన ఒక మంచి ఆలోచన ఈ అమ్మాయి చదివి మన ఇన్స్టిట్యూట్ నెంబర్ వన్లో రావాలి అని మేడం కోరుకున్నారు దానికి సపోర్టుగా మా అధ్యక్షులు మరి సంబంధిత సోదరులందరూ ముస్లిం మైనారిటీ ఒక్కరొక్కరు తన సొంత పైసల నుంచి టోటల్గా అరవై ఐదు వేల ఈ సొమ్ము ఈరోజు మేడం గారిని హైదరా చేయడం జరిగింది మనం అన్నం పెట్టచ్చు పిల్లల కోసం డబ్బులు ఇవ్వచ్చు కానీ విద్య ఇవ్వలేము ఏ సమాజంలో విద్య ఉంటుందో ఆ సమాజం ఎదుగుతుంది ఆ సమాజం పైకి వస్తుంది అలాగే అలాగే ఈ మైనారిటీకి ఎవరు ఆదుకునేట లేదు భగవంతుని తప్ప వేరే దారి కనిపించడం లేదు మరి చిన్నారి అమ్మాయిలు తల్లి తల్లిదండ్రులను విడిచిపెట్టేసి ఈ హాస్టల్లో ఉండి వాళ్ళ తల్లిదండ్రులకు ఒక మంచి పేరు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు వాళ్ళ వాళ్ళందరినీ ముస్లిం యాక్షన్ కమిటీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతో బెటా మీరు చదవాలి మీరు ముందుకు ఎదగాలి మీ అమ్మ నాన్నకు మీరు సాయం చేయాలి మీరు మారాలి ఈ విద్యతో మీ నిరుపేద తరిమి కొట్టాలి మీ అమ్మ నాన్నకు మీరు ఆదుకోవాలి ఇది మంచి పవిత్రమైన ఇన్స్టిట్యూట్ మరి మంచి ప్రిన్సిపల్ మేడం గారు ఉన్నారు తక్షణమే తన సొంత పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకొని మీకు ఎలాంటి ఇబ్బంది రానట్ల ఇక సంబంధిత ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని దృష్టికి తెచ్చి ముందుకు సాగుతున్నారు మరి ప్రైవేట్ బిల్డింగ్లో కూడా సొంత బిల్డింగ్ మీకు ఉండాలి అని కోరుకుంటున్నాం అతి తొందరగా కూడా బిల్డింగ్ మీకు రావాలని ఎమ్మెల్యే ఎంపీ గారి తపన ఉంది దాంతో మీకు మీ పేరెంట్స్ లాగా ముస్లిం యాక్షన్ కమిటీ మీకు తోడుగా నిలుస్తుంది అందుకోసం ఈ మహాశివరాత్రి సందర్భంలో మేడం గారు కొద్దిగా టైం ఇచ్చారు దానికి తోడుగా ప్రేస్ సోదరులు ఇక్కడ రావడం ఈ భారత ప్రజల్ని అందించాలి దీని ద్వారా వేరే కూడా డ్యూనెట్స్ ముందు కచ్చి వేరే సౌకర్యాలు పూర్తి చేయాలని అనుకుంటున్నాను మరి ఒక అక్షరం बेटियां तुम लोग मिल्लेट की बेटी है इन फेसिंग लॉट ऑफ प्रॉब्लम स्पेसिफिसिटी ऑफ द পাওয়ার కట్ ఆల్వేస్ ప్రిపేరింగ్ ఫర్ ది ఎగ్జామ్ సో ద ముస్లిం యాక్షన్ కమిటీ హస్ కమ్ డౌన్ టు హెల్ప్ us ఇన్ ఆల్ ద ways I requested them only two things, one for the television and the ba exact batteries for the, for the students to provide. Thank you for the, all the Muslim Action Committee members for providing all these two things to for our Thank students you. for Telangana Minority Residential School for Narayan Keturaj. Thank you, sir. <laughs> Thank you.